రూపాయలతో సీసీ రోడ్డు వేయడానికి భూమి పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి కాలనీ వాసులకు, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, బీజేపీ జనసేన పార్టీ శ్రేణులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మేము సర్పంచ్ అయినప్పటి నుండి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఊరిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగినది. అందులో భాగంగా చదువుల రామయ్య కాలనీలో కూడా పైప్ లైన్ వేసి కొన్ని కుళాయిలు ఇవ్వడం జరిగినది. వీరు జయనాగేశ్వరరెడ్డి గారికి మరియు మాకు పదే పదే అడగడంతో సార్ గారు పల్లె నిద్ర సందర్శించి ఇక్కడ ఉన్న సమస్యల్ని పూర్తిగా దగ్గరుండి చూసి ఏ విధంగానైనా కానీ త్వరగా ఈ కాలనీకి రోడ్డు వేయాలని చెప్పి సంకల్పించి వెంటనే 20 లక్షల రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేయడం జరిగినది. కాబట్టి ఈ కాలనీ కోటగా ఉంది. కాబట్టి దాన్ని గమనించి మన జయనాగేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు నీటి సౌకర్యం పైప్ లైన్ ఏర్పాటు చేశారు. రానున్న రోజుల్లో కూడా ఆ ట్యాంకు, వీవర్స్ కాలనీ ట్యాంకు ఏర్పాటైతే ఇక్కడ ఉండే లైన్ని కట్ చేసి అక్కడి నుండి మీకు నీటి సప్లై ఇబ్బంది లేకుండా రోజు మార్చి రోజు నీళ్ళు ఇచ్చేలాగా చొరవ తీసుకు సీసీ డ్రైను, సీసీ రోడ్లు 20 లక్షల రూపాయలతో మీ కాలనీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మునుముందు కాలంలో తెలుగుదేశం పార్టీ బలపరిచే ఏ క్యాండిడేట్నైనా.